హాయ్ అండి, welcome back to Pragna Thoughts. ఈరోజు బ్యూటిఫుల్ యూనిక్ డిజైన్లో ఉన్న bangles అయితే నేను మీ దగ్గర తీసుకొచ్చానండి. 36 డజన్స్ 36 కలర్స్లో ఉన్నాయండి. చూడండి, నార్మల్గా మనం బయట తీసుకుంటే ఇలాంటి bangles ఎంత ఎంత కాస్ట్ ఉంటుందంటే 400, 500 అలా చెప్తారు. ఇలాంటి ఒక్క సెట్ తీసుకుంటే మనం ఏ ఫంక్షన్కైనా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఏ శారీ మీదకైనా డిఫరెంట్ డిఫరెంట్ ఏదో చూడండి. సైడ్ bangles నేను చూపిస్తున్నాను జూమ్ చేసి. చాలా చాలా బాగున్నాయి. ఇదైతే మస్ట్ ట్రై అనే చెప్తాను నేను ఎవరికైనా సరే. నవ్వే డేస్లో అవుట్ఫిట్ సెలెక్ట్ చేసుకోవడం కన్నా దానికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే bangles సెలెక్ట్ చేసుకోవడమే చాలా రిస్క్ అవుతుందండి. సో ఇలాంటి ఒక యూనిక్ ప్యాటర్న్లో ఉన్న bangles సెట్ కానీ మీరు తీసుకుంటే అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మీరు ఓవర్కమ్ అవ్వచ్చు. చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అండి మన దగ్గర. ఆన్లైన్లో పంపిస్తారు కదా, ఏమైనా డ్యామేజ్ వస్తాయనో అలా ఏమి ఉండదండి. మీరు హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నాకు మెసేజ్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. Bye bye, thank you.